హలో అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి సంవత్సరం పాటు నిల్వ ఉండే అల్లం పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఇది అల్లమును మామిడి అల్లం రెండు కలిపి చేశానన్నమాట. చాలా బాగుంటుంది. మీకు ప్రియా పికిల్స్ ఇష్టమా? ప్రియా పికిల్స్లో అల్లం పచ్చడి సేమ్ అదే టేస్ట్ దగ్గర దగ్గర వచ్చిందండి. నాకు చాలా ఇష్టం అల్లం పచ్చడి ప్రియా పికిల్స్లో. సో ఇది ట్రై చేసి చూడండి, ఈ రెసిపీ చాలా బాగుంది, దానికి టేస్ట్కి దగ్గరగా వచ్చిందనమాట. సో ప్రాసెస్ ఏంటంటే, ఒక బాండీ పెట్టేసుకొని ఫ్లేమ్ లోలో ఉంచుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల మెంతులు, ఒక్క టీ స్పూన్ వచ్చేసి ఆవాలు, ఇవన్నీ చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మెంతులు మంచి కలర్ వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట పౌడర్ లాగా. వీటన్నిటిని కలిపి ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, చక్కగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూడండి, ఇలాగా మంచిగా పౌడర్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకోండి. తర్వాత చింతపండు తీసుకోండి. ఇత్తనాలు కానీ ఈనెలు కానీ అన్నీ తీసేసిన చింతపండు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. సో ఇది ఒక గిన్నెలో తీసుకొని మన రోజు మంచిలు తాగే గ్లాసు రెండు గ్లాసులు వాటర్ పోసాను అనమాట. సో చక్కగా ఇలా ఉడికించుకున్నాను. ఇలా చక్కగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చల్లారిపోతుంది ఈ లోపల. టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ మామిడి అల్లం అండి శుభ్రం చేసేసుకొని స్కిన్ అంతా తీసి మంచిగా తుడిచేసుకొని ఉంచుకున్నాను. అల్లం కూడా అంతే శుభ్రం చేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు అల్లం చూడండి, మామూలు అల్లం అనమాట ఇది. ఇది వచ్చి నేను హండ్రెడ్ గ్రామ్స్ యూజ్ చేశానండి. ఈ మామిడి అల్లం వచ్చేసి one fifty one fifty grams అనమాట. బాగా తుడిచేసుకుని ఉంచుకున్నాను కదా, ముక్కలు చేసుకొని ఒక గంట పాటు ఫ్యాన్ కింద ఆరనివ్వాలి, గంట గంటన్నర. ఇప్పుడు బెల్లం వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ముందు త్రీ ఫిఫ్టీ చూపించాను, తర్వాత ఇంకో ఫిఫ్టీ యాడ్ చేశాను చూసారా. మొత్తం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అండి. వెల్లుల్లి వచ్చి పొట్టు తీసిన యాభై గ్రాములు, కారం వచ్చి రెండు వందల గ్రాములు, ఉప్పు వచ్చి రెండు వందల ఇరవై గ్రాములు. ఈ ఉప్పు మనం ఎండలో ఎండబెట్టుకున్నామండి, ఆ ఉప్పు అన్నమాట. ఇది కళ్ళుప్పు టూ ట్వంటీ గ్రామ్స్ అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఒక బాండి తీసుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి మనం ఆరబెట్టుకున్నాం కదా కట్ చేసుకొని ముక్కలు, ఒక గంటన్నర పాటు ఫ్యాన్ కింద కానీ అవి చక్కగా వేయించుకోవాలన్నమాట. లేదంటే ఎండలో అయినా మీరు కొంచెం ఒక గంట ఒక అరగంట కానీ అలా ఉంచుకొని ఎండబెట్టేసుకోవచ్చు. చూడండి బాగా వేగినాయి, పక్కన పెట్టేసుకొని చల్లారనిచ్చాను అనమాట. ముందే మనం చల్లార్చుకున్నాం కదా చింతపండు, ఇప్పుడు అవి రెండు రెడీ ఉన్నాయన్నమాట. చల్లారిపోయి మనం మిక్సీలో పట్టుకోవడమే. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ అల్లం ముక్కలు, దీనిలో థర్టీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి వెల్లుల్లి తీసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకున్నానండి. మిగతా ఫిఫ్టీన్ గ్రామ్స్ తాళింపులోకి వాడతాను వెల్లుల్లి.
సో ఇప్పుడు మిగతా చింతపండు ఉంది కదండి, అల్లం వెల్లుల్లి కూడా మిక్సీ పట్టిన తర్వాత చింతపండు చల్లారిన గుజ్జు ఉంది కదా, అది యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ వెల్లుల్లి నేను మొత్తం ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే థర్టీ ఫైవ్ వాడాను, థర్టీ ఫైవ్ తాళింపులోకి అనమాట. మనం టూ ట్వంటీ గ్రామ్స్ ఉప్పు తీసుకున్నాము, అది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట, మిక్సీ పట్టుకోవాలి. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి బెల్లం తీసుకున్నాము, అది కూడా మిక్సీ పట్టుకోవాలండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి కారం తీసుకున్నాము, ఇది పట్టించిన కారం అనమాట, కొన్నది కాదు. అది కూడా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ వేసుకున్నాము ధనియాలు ఆ పౌడర్, అది కూడా వేసేసి చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే తాళింపు పెట్టుకోవాలన్నమాట. దీనికోసం ఒక పా ఒక పాత్రలో హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకున్నానండి, శనగ నూనె తీసుకున్నాను నేనైతే. ఒకటిన్నర టీ స్పూన్ ఆవాలు, ఒకటిన్నర టీ స్పూన్ జీలకర్ర, ఈ రెండింటిని చిట్టపట్లాడనివ్వాలండి. ఈ రెండు చిట్టపట్లాడిన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేస్తేనే బాగుంటుందండి పచ్చడి. తర్వాత మి మిగిల్చుకొని ఉంచుకున్నాను కదా పదిహేను గ్రాములు వెల్లుల్లి తొక్కదీసి పెట్టుకుని దంచుకొని యాడ్ చేసుకున్నాను. తర్వాత మినప్పప్పు, పచ్చిపప్పు కొంచెమే యాడ్ చేశాను, మినప్పప్పు పచ్చిపప్పు ఇవి కూడా చక్కగా వేగనివ్వాలండి. తర్వాత కడిగి పెట్టేసుకొని ఆరబెట్టుకున్న కరివేపాకు కొంచెం వేసి వేయించిన తర్వాత లాస్ట్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేటప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసి ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి తాలింపు యాడ్ చేయాలి. పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా కలుపుకున్నాను. అది కూడా మంచిగా చల్లారిన తర్వాత ఇలాగ జార్లో వేసుకున్నాను, గ్లాస్ జార్లో కడిగి పెట్టుకొని ఆరబెట్టుకొని నీట్గా ఉన్న గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. చాలా టేస్టీగా ఉండే నిలవ పచ్చడి మీకు వన్ ఇయర్ పాటు బాగుంటుంది అనమాట టేస్టీగా. నేనైతే రెండు సీసాల నిండా వచ్చిందండి పచ్చడి, చాలా టేస్టీగా ఉందండి. నేనైతే తిన్నాను టిఫిన్లోకి, చాలా టేస్టీగా ఉంది. Thanks for watching my video. Please try this recipe.